Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు మే మాసంలో 30వ తేదీన ఒక ఆడ ఒక పురుషుని వల్ల ఇలా జరుగుతుంది. అలాగే ఇంకొక ఆడ ఇంకొక పురుషుని వల్ల కూడా ఇలాగే జరుగుతుంది. అయితే వీరి వల్ల కలిగేది నష్టమా లాభమా, ఏం జరగబోతుంది అనేది మీ గోచార స్థితి మీద ఆధారపడి ఉన్నది. ఈ రోజున గోచార రీత్యా ఈ రాశి జాతకులకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే వివరాలు మాత్రం ఒక్కొక్కటిగా సవివరంగా ఈ వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మా ప్రయత్నం మీకు నచ్చితే గనక తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా, ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రోజున ఈ రాశి జాతకులకు అనూహ్యమైన కొన్ని మార్పులు, అలాగే కొన్ని ఊహించని శుభ అశుభ పరిణామాలు వీరి వల్లే కలగబోతున్నాయి అంటున్నారు పండితులు. ఈ రోజున వీరు చేసుకోవాల్సిన దేవత ఆరాధన, చేయాల్సిన పరిహారాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజున ఎలా ఉండబోతుంది అనే వివరాలు కూడా తెలుసుకుందాము. ఈ రాశివారు స్వతహాగా చాలా వరకు ఎమోషనల్ గా ఉంటారు. వీరి తత్వం చిన్న చిన్న విషయాలకు చాలా వరకు కూడా వాదించే తత్వం, ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. వీరు తమ మనసు చెప్పిన మాటే వింటారు తప్పితే పక్కన వారి యొక్క మాటలకు విలువ ఇవ్వకపోవచ్చు. ప్రతిసారి కాదండి, కొన్నిసార్లు ఇలాగే జరుగుతుంది. వీరికి కాస్త మొహమాటం కూడా ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే బయటకి కనబడనివ్వరు. వీరికి గంభీరత్వం ఎక్కువ అన్నట్లు ఉంటుంది. దీని కారణంగా కొన్నిసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. కష్టపడి పనిచేసే స్వభావం కూడా ఎక్కువ. క్రమశిక్షణతో నమ్మకంగా ఉంటారు. చాలా మృదువుగా మాట్లాడతారు. దీని కారణంగా ఇతర వ్యక్తులను సులభంగా ప్రభావితం చేస్తారు. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో ఎక్కువ నిజాయితీ ఉంటుంది. సంకల్ప సిద్ధి అమోఘంగా ఉంటుంది. ఎన్ని రకాల ఆటంకాలు కలిగినా, ఎన్ని ఇబ్బందులు వస్తున్నా అనుకున్న పని దిగ్విజయంగా పూర్తి చేసే వరకు నిద్రించే తత్వం ఉండదు. శ్రమిస్తారు, ఓటమి అంగీకరించరు.
ఎవరికైనా గాని ప్రతిఫలం ఆశించకుండా సాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరైనా సలహాలు పాటిస్తే గనక ఖచ్చితంగా ఆ సలహాలు ఇచ్చినవి పాటించరు వీరు. వీరు స్వయంకృతంగా ఏదైనా చేయాలి అనే ఆలోచన ఉంటుంది. స్వయంకృతంగా చేసిన పని వల్ల ఏదైనా ఇబ్బంది వస్తే వారే అనుభవిస్తారు. ఎవ్వరికీ పాలు భాగస్వామ్యం ఇవ్వరు. ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే విడిచిపెట్టరు. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండడం, ఇలా కొంచెం నష్టాలు ఉంటాయి. అలాంటి నష్టాలు కూడా వీరు ఆస్వాదిస్తారు. ఎందుకంటే వీరి తప్పిదమే కదా. ఇతరులను త్వరగా నమ్మి మోసపోతుంటారు. ఏదైనా కానీ ఇతరులు మాట్లాడండి, కానీ తప్పు కాదు. వారితో ఎంతవరకు మాట్లాడాలో, ఏ విషయాలు చెప్పుకోవాలో ఇలాంటివి ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచితూచి జాగ్రత్త పడాలి. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఎక్కువగా వీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఈ రోజునే కానవస్తుంది. కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొంతమంది మనస్తత్వం చూస్తూనే ఉంటామండి. వారికి సంబంధించిన ప్రతి పర్సనల్ విషయాలు చెప్పకూడదు అనుకుంటూనే త్వర త్వరగా చెప్పేస్తూ ఉంటారు. దాచలేరు. ఎవరితో చెప్పారు అంటే ఎవరితో చెప్పాలో కూడా తెలియకుండా చెప్పేస్తూ ఉంటారు. 5 నిమిషాలు ఎంచక్కా మాట్లాడితే 6వ నిమిషంలో పూసగుచ్చినట్లుగా వీరి గురించి ఎదుటి వారికి నిజాలే చెప్పేస్తారు. ఇతర వ్యక్తుల గురించి ఏమాత్రం తెలిసినా, ఏ విషయం తెలిసినా కానీ దాని గురించి వీరు నలుగురికి 4 మాటలు జోడించి చెప్పే తత్వం అస్సలు ఉండదు. ఈ రాశివారు కొంతమంది ఎటువంటి స్వభావాన్ని కలిగి ఉండకపోవచ్చు. కానీ కొంతమంది ఈ రాశుల వారు ఏ విషయం తెలిసినా ఎవ్వరికి ఇలా మాత్రం అస్సలు చెప్పరు. వీరి గురించి తెలిసింది కాస్తంత అయితే ఇతరులు గోరంతను కొండంతగా చేసి మార్చేస్తూ ఉంటారు. వారిని కూడా వీరు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఈ రాశి జాతకులు ఈ ఒక్క విషయంలో కొంచెం మానసిక ప్రశాంతత కోల్పోవచ్చు. కానీ ధైర్యంగా ఉండండి. వేరే వాళ్ళ విషయాలు చాలా సీక్రెట్గా వీరు దాచిపెడతారు. కానీ వీరివి పెట్టుకోవడం లేదు. అదే ఇబ్బంది, అదే బలహీనత. అలాగే అతిగా విశ్లేషించే తత్వం, తొందరపాటు చర్యలు అతి పెద్ద బలహీనతలు అని వీరికి చెప్పొచ్చు. ఈ విషయంలో కొంచెం అప్రమత్తతే ధ్యేయము. ముందు వెనుక ఆలోచించకుండా అనుకుంది నిజమని చెప్పి నమ్మే మనస్తత్వం ఎక్కువ ఉంటుంది. ఇటువంటి తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురి అయ్యి ఉంటారు. ఈ రాశి జీవితం చూస్తే ఈ రోజున మాత్రం వ్యాపార రంగంలో అద్భుతంగా కలిసి రాబోతోంది.
ఇక మంచి లాభాలు కూడా తెచ్చిపెట్టే సూచనలు కోకొల్లలు కనిపిస్తున్నాయి. దానితో పాటు కొత్త వ్యాపార కార్యకలాపాలు ప్రారంభించాలి అనే ఆసక్తి కూడా పెరుగుతుంది. చేపట్టిన పని మీద ఆసక్తి చూపించడం వల్ల విజయాలకు తిరిగే ఉండదు. ఈ రోజున చాలా గొప్ప అవకాశంగా మారబోతుంది. అనుకున్న విషయంలో కొంచెం ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. మీరు అనుకున్న విషయాల్లో కొంచెం ఆర్థిక పరమైన స్థితిగతులు కూడా మెరుగుపడతాయండి. ధనవంతులు అయ్యే అవకాశాలు ఈ రోజున ప్రారంభం కాబోతున్నాయి. మీరు ప్రారంభించే పనుల్లో మీకు మంచిగా లాభాలు అయితే కనిపిస్తాయి. అలాగే చేపట్టినటువంటి ఏ వృత్తి అయినా కానీ అంకిత భావంతో పనిచేస్తారు. దానివల్ల ఆయా రంగాల్లో ఉన్నతమైన స్థానానికి కూడా ఎదుగుతారు. జీవిత గమనంలో సైతం ముక్కుసూటి తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా మీరు మీ జీవితంలో కొన్ని వడిదుడుకులు, సమస్యలు ఈ రోజున ఉన్నప్పటికీ చాలా వరకు జీవితం సాదా సీదాగా గడిచిపోతుంది. ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి ఇష్టపడతారు. ఈ రోజున ప్రతిఫలితం దక్కుతుంది. ఇక కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు తప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ ఆ తప్పును ఎప్పటికీ చెయ్యరు. అంత నిజాయితీగా ఉంటారు. నిజాయితీని అస్సలు విడిచిపెట్టరు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులు వేస్తారు. తొందరపాటు నిర్ణయాలు అసలు ఏమాత్రం తీసుకోరు. ఈ రోజున మీకు మంచి లాభాలు ఉన్నాయండి. పట్టుదల కూడా ఇంకాస్త పెరగబోతుంది. ఏదైతే ప్రయత్నం చేస్తారో ఆ ప్రయత్నం మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎదుటి వారిని ఇంకా మించిపోతారని చెప్పొచ్చు. వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారిగా పైకి కనిపిస్తారు. కానీ వీరికి శత్రువులు కూడా అధికమే. ఈ రాశి జాతకం ప్రకారం చూస్తే ఈ రోజున 12 సంవత్సరాల శత్రువు ఎవరో ఈ రోజున మీ కంటికి కనిపిస్తాడు. అంటే మీరు పసిగట్టగలుగుతారు. ఒక శత్రువు ఉండే ఉంటారు, కానీ మీకు తెలియకపోవచ్చు. ఎవరు అనేది ఈ రోజునే తెలుస్తుంది. మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేదంటే పని చేసే చోట ఉండొచ్చు, వ్యాపారం చేసే చోట ఉండొచ్చు. కానీ చెడు కోరుకునే వ్యక్తులు అయితే తప్పకుండా ఉన్నారు. అయినప్పటికీ మీరు వారిని గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే మీది మంచి స్వభావం. ఎదుటి వారిలో కల్మషం లేని మనస్సు చూస్తారు తప్పితే మోసం చేసే మనసుని చూడరు. నిస్వార్థంగా మంచిగా ఉంటారు. అందరినీ అలాగే భావిస్తారు. కానీ ఏమిటంటే మీ వెనుకలే వారు గోతులు తవ్వుతున్నారు. వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడ్డాన్ని చూసి వారు తట్టుకోలేకపోతున్నారు. మీరు ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేకపోతున్నారు. అనేక రకాలుగా కుట్రలు పన్నుతున్నారు.
మిమ్మల్ని దిగజార్చడానికి ఎన్నో రకాల ప్రయత్నాలు వారైతే చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే ఉన్నారో మీ జీవితంలో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు. అటువంటి శత్రువు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క శత్రువు ఈ రోజున మీ కంట పడతారు, తప్పకుండా తెలుస్తుంది. కానీ విషయం ఏమిటంటే ఒక సంఘటన ద్వారా తెలుస్తుంది. వారు ఎవరో తెలిసినప్పుడు మీరు ప్రతిసారి లాగానే మళ్ళీ మళ్ళీ మోసపోకుండా తప్పక జాగ్రత్తలు తీసుకోండి. వారితో బంధం తెంచుకోవాల్సిన అవసరం లేకపోయినా వారికి ఏదో ఒక విధంగా గుణపాఠాన్ని అయితే చెప్పే విధంగా వారితో మాట్లాడుతూనే అన్నీ కూడా మీ పర్సనల్ విషయాలు రహస్యంగా ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోవద్దు. పర్సనల్ విషయాలు అయినా, ఏ విషయాలు అయినా, ఆర్థిక పర విషయాలు అయినా, అవకాశాల గురించి అయినా ఎట్టి పరిస్థితుల్లో వారితో షేర్ చేసుకోకుండా ఉండండి. ఒకవేళ మళ్ళీ మళ్ళీ ఇదే తప్పిదం చేస్తే గనక జీవితం మొత్తం కూడా నాశనం అవుతుంది. ఇక ఎప్పుడూ అవకాశాలు రావండి. మీరే ఎంతో అతిపెద్ద తప్పు చేసిన వారిగా సమాజంలో నిలబడతారు. కుటుంబంలో గౌరవం పోతుంది. మీ కుటుంబం అంతా కూడా మీతో బంధాల విషయంలో పలుచన అయిపోతారు. మీరు కూడా ఇక జీవితాన్ని నష్టపోతారు. కొంతమంది స్థితి ఎలా ఉంటుందంటే, ఇదివరకు మోసం చేశారని తెలిసినా కూడా మరలా మన కీడు కోరుకునేటటువంటి వ్యక్తులని తెలిసి ఉన్నా కూడా గుడ్డిగా ఆ వ్యక్తులని నమ్ముతూ ఉంటారు. ఎంతమంది ఎన్ని చెప్పినా వినరు. ఈ విధంగా తప్పు చేస్తే జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసిన వారవుతారు. మీరు సమస్యలను ఇంకా లేనిపోని కొత్త కొత్త ఇబ్బందులను క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. మీ జీవితాన్ని మీకు మీరుగా నాశనం చేసుకున్న వారే అవుతారు. కాబట్టి ఈ రోజున మాత్రం ఈ అంశాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఒక ఆడ మనిషి అలాగే ఒక మగ మనిషి ఈ యొక్క విషయంలో అప్రమత్తత ఉండాల్సిన వారు. ఇంతవరకు మాత్రమే జ్యోతిష పండితులు చెప్పగలుగుతున్నారు. కానీ ఎవరు అనేది మీ మనోగతానికి తెలుస్తుంది. కావున విచక్షణతో ఉండండి. మనోచాంచల్యాన్ని పక్కన పెట్టి తగుముఖ జాగ్రత్తలు తీసుకోండి. మీ జీవితానికి సంబంధించిన ఈ సంఘటన ఈ రోజునే జరిగే అవకాశం కనిపిస్తుంది. శత్రువులు ఎవరు మీకు అర్థం కావడానికి ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. ఈ సంఘటన ద్వారా మీకు పూర్తిగా అవగతమవుతుంది. ఎవరి దగ్గర మీ గురించి నెగటివ్ ప్రచారం చేశారో ఆ విన్న వ్యక్తి మీ దగ్గరకు వచ్చి ఆ విషయాన్ని తప్పకుండా వెల్లడిస్తారు. ఇది గోచార స్థితి. గుడ్డిగా నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయారు అని చెప్పి ఈరోజు ఏదో ఒక సంఘటన రీత్యా అర్థమైపోతుంది.
అలా ఒక ఆడ ఒక మగ మనిషి వల్ల మీ జీవితంలో ఎప్పుడూ కూడా అంటే వీరు మీ వెంట పడుతున్నట్లుగా అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా వారి మూలకంగా ఒక ఆడ మగ మూలంగా జాగ్రత్తగా వినండి, వారి వల్ల మీకు మేలు జరగబోతుంది. వెంట పడుతున్న వారిని పట్టించుకోకుండా మీరే ఒకరి వెంట పడుతున్నారు. మీరు వెంట పడుతున్న వారి వల్ల కష్టం కలగగా, మీరు వెంట పడుతున్న వారి వల్ల కష్టం కలుగగా, మీ వెంట పడుతున్న వారి వల్ల మంచి జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కొంతమంది మనం ఎంత వెయిట్ చేయించినా కానీ మనతో మాట్లాడాలని, ఫ్రెండ్షిప్ చేయాలని లేదా బంధాన్ని కొనసాగించాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి ఇద్దరు, ఒక ఆడ ఒక మగ మనిషి కూడా మేలు చేసేవారు ఉన్నారు, వెంట పడుతున్నారు. కీడు పక్కనే మేలు ఉన్నది. ఈ రోజున ఆ మేలును కనుగొనండి. భగవంతుడు ఎప్పటికీ మనకి రెండు రకాల అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. రెండు రకాల దారులు పక్క పక్కనే పెట్టి చూపిస్తూ ఉంటాడు. ఏ దారి మనం వెతుక్కున్నామో, ఎంచుకున్నామో అనేది మన కర్మ ఫలము. ఈ రోజున ఒక ఆడ ఒక మగ మిమ్మల్ని మోసం చేసినట్లుగా ఎవరైతే కనిపిస్తున్నారో ఆ మోసాన్ని ఆపే విధంగా కూడా ఇరువురు, ఒక ఆడ ఒక మగ కనిపిస్తున్నారు, హెచ్చరిస్తున్నారు, మంచి కోరుకుంటున్నారు. మనుషుల గారడీలు అస్సలు పడకూడదు. మాటలు రాక మీతో మాట్లాడలేక మిమ్మల్ని వారి వైపు తిప్పుకోలేక కొంతమంది ఉంటారు. వారు మీ చుట్టూరానే ఉన్నారు. ఈ రోజున వారిని అర్థం చేసుకోండి, వీరిని దూరం పెట్టండి. అర్థం చేసుకుని వేసే ఒక అడుగు జీవితాన్ని గెలుపు దిశగా పయనించేలాగా చేస్తుంది. కావున మీ కోపం ఏదైతే ఉందో ఆ కోపాన్ని పక్కన పెట్టి కోపంగా చెప్తున్న వారి వైపు ధ్యాస పెట్టండి, దృష్టి పెట్టండి. కోపంగా చెప్పేవారు మీ మేలు కోసము. మామూలుగా తీయగా మీ పక్కనే ఉంటూ గోతులు తీసేవారు చాలా చక్కగా మాట్లాడతారు. వారి వల్ల మీరు చులకన అవుతారు. కానీ మీ వెంట పడుతున్న వారిని చులకనగా చూడొద్దు. అభిమానం పెంచుకోండి. మన మంచికి చెప్పేవారిని జీవితం నుంచి ఎప్పుడూ కూడా పంపించకూడదు. ఇదే లైఫ్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. కావున వారి విషయంలో ఒక అడుగు ముందుకు వేసి బంధువులైనా స్నేహితులైనా వారు కుటుంబ సభ్యులైనా లేకపోతే మీకు వారికి ఏదైనా చిన్న స్పర్ధలు ఉంటే ఖచ్చితంగా వారితో మాట్లాడి బంధాన్ని పెంచుకునే ప్రయత్నం చేయండి. వారి యొక్క సలహా సూచనలు పరిగణలోకి తీసుకోండి. ఇలా చేస్తే ఈ రోజున అద్భుతాలు జరగకుండా ఎవ్వరూ ఆపలేరు. మిగతా అంశాల పరంగా చూస్తే కాస్త మిశ్రమంగా ఉన్నాయండి. నిరాశ చెందొచ్చు. అలాగే ఏ రంగాల్లో ఉన్నా కాస్త ఇబ్బందికరంగా కూడా అనిపించవచ్చు. మనస్సు ప్రశాంతత లేకుండా ఉంటే గనక ఏ మాత్రమూ నిర్ణయాల జోలికి వెళ్ళొద్దు. ముఖ్యమైన పనుల మీద దృష్టి పెట్టలేకపోవచ్చు. ఉద్యోగులైనా వ్యాపారులైనా మీరు ఏ రంగాల్లో ఉంటున్నా ఈ రోజున మీకు స్తబ్దుగా అనిపించవచ్చు. దేనికి పూనుకోవాలని అనిపించకపోవచ్చు. అలా అయితే మళ్ళీ జాగ్రత్తగా ఒంటరిగా మౌనంగా ఉండిపోండి.
నిత్యము కూడా దైవనామ స్మరణ చేస్తూ భగవంతునికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేయండి. వీలైతే ఒంటరిగా ఉంటూ ప్రియమైన వారితో అయినా ఈ రోజున సమయం గడుపుతూ ఉండండి. అంతా మంచి జరుగుతుంది. నిత్యం శివారాధన చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పరమశివునికి మీ కష్టాలు చెప్పుకోండి. ఖచ్చితంగా శివయ్య మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అంతా మంచి జరుగుతుంది.